తెలంగాణ సోనా బియ్యం కావాలంటోంది ప్రపంచం. రాష్ట్రంలో పెరిగిన దిగుబడి, ధాన్యం నాణ్యత, అధిక పోషకాలు, రుచికరమైన భోజనం వెరసి తెలంగాణ సోనా బియ్యానికి ఆదరణ పెరుగుతోంది. ఆ ఆదరణను అందిపుచ్చుకోవాలని భావిస్తున్న ప్రభుత్వం దేశ విదేశాలకు ఎగుమతి చేసేందుకు సిద్ధమవుతోంది. మిగులు బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేసేలా ప్రణాళికలు రచిస్తున్న సర్కారు అందుకు ఫిలిప్పీన్స్ ప్రభుత్వంతోనూ చర్చించింది. ఈ నేపథ్యంలో Telangana Sona R N R one five zero four eight రకం ప్రత్యేకతలు, దిగుబడి విషయాలు, ఎగుమతులతో కలిగే ప్రయోజనాలు తదితర అంశాలను తెలుసుకునేలా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వరి పరిశోధనా సంస్థ అధిపతి డాక్టర్ చెన్నమాధవుని దామోదర్ రాజుతో ప్రత్యేక ముఖాముఖి.
తెలుగు రాష్ట్రాల్లో ధాన్యం రాసులు కురిపిస్తున్నాయి. ప్రత్యేకించి తెలంగాణ ఆవిర్భావం తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించిన Telangana Sona one five zero four eight వరి రకం బహుళ ప్రజాదరణ పొందింది. ఒక తెలంగాణ రాష్ట్రంలో కాకుండా పొరుగున ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా బహుళ ప్రాచుర్యం పొందడమే కాకుండా వినియోగదారుల మన్ననలు కూడా పొందింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ సోనా రకాన్ని విదేశాలకు ఎగుమతి చేయాలని చెప్పి తాజాగా సన్నద్ధం చేస్తుంది. ఈ క్రమంలో ఈ యొక్క రకం యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఎలాంటి పోషకాలు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వరి పరిశోధన సంచాలకులు డాక్టర్ చెన్నమాధవుని దామోదర్ రాజు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఇటీవల కాలంలో తెలంగాణ సోనా ఈ యొక్క రకాన్ని రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ దేశాలకు ఎగుమతి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఒక సన్నాహాలు చేస్తుంది. ఈ క్రమంలో ఏంటి అసలు ఈ యొక్క రకం యొక్క ప్రత్యేకతలు ఏంటి?
ఈ తెలంగాణ సోనా అనే రకము మేము రాజేంద్ర నగర్ వరి పరిశోధనా కేంద్రం నుంచి రూపొందించి రెండు వేల పద్నాలుగులో మేము విడుదల చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా మనకు భారతదేశం మొత్తం మీద కొన్ని మెగా వెరైటీస్ బాగా ఏరియాలో ప్రాచుర్యంలో ఉన్న వెరైటీస్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా సాంబా మసూరి అనే రకం ఉంది. అది ఎక్కువ బహుళ ప్రాచుర్యంలో ఉంది సన్న రకాలలో. దానికి ప్రత్యామ్నాయంగా మేము ఈ తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. అయితే తెలంగాణ ఫామ్ అయిన కొత్తలో కాబట్టి దీనికి ఆల్రెడీ సోనా మసూరి అని సోనా పేరుతో రకాలు ఉన్నాయి కాబట్టి దీనికి తెలంగాణ పదం యాడ్ చేసి తెలంగాణ సోనాగా నామకరణం చేయడం జరిగిందనమాట. అయితే ఈ రకము ఒక ప్రత్యేకతలు ఏంటంటే ముఖ్యంగా అతి సన్న గింజ రకం. మనకు సాంబా మసూరి కన్నా సన్న గింజ రకం ఒకటి, తర్వాత కాలపరిమితి కూడా సాంబ మసూరి కన్నా తక్కువ. సాంబ మసూరి నూట యాభై రోజుల కాలపరిమితి అయితే ఇది నూట ఇరవై నూట ఇరవై ఐదు రోజులు మనకు పంటకు వస్తుంది అనమాట. తర్వాత ఇంకొకటి, ఆలస్యంగా నార్లు పోయుటకు అనువైన రకం ఇది. ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో వర్షాలు ఆలస్యంగా కురవడము, తర్వాత ప్రాజెక్టులు ఆలస్యంగా నిండడము, తర్వాత చెరువులలో నీళ్లు రావడం, ఇలాంటి పరిస్థితులలో ముఖ్యంగా ఖరీఫ్లో జూలై మాసంలో నారు పోయుటకు అత్యంత అనుకూలమైన రకం అన్నమాట. అంతేకాకుండా మనకు ఏదైతే సాంబా మసూరి నూట యాభై రోజుల రకం కాబట్టి సన్న రకాలలో సాంబా మసూరి సాగు చేసినప్పుడు అది ఏ పురుగులను తెగులను తట్టుకోవట్లేదు. తర్వాత కాలపరిమితి ఎక్కువ నూట యాభై రోజులు కాబట్టి రైతులకు దాని మీద పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవుతుంది. అదేవిధంగా ముందుగా నారు పోయాల్సి వస్తుంది. తర్వాత ఆలస్యమైనప్పుడు దిగుబడులు తగ్గుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు ఈ రకాన్ని ఎన్నుకున్నప్పుడు దీనికి పెట్టుబడి ఖర్చు తక్కువ, ఒకటి ముఖ్యంగా అగ్గి తెగులు తట్టుకుంటుంది, వివిధ పురుగులు తెగులు సాంబ మసూరికి వచ్చినట్టు రావు, తర్వాత దిగుబడి ఎక్కువ. అన్నిటికన్నా ముఖ్యము ఏ రకం సక్సెస్ కావాలన్నా మొదట అది రైతులు మెచ్చాలి, అంటే రైతులకు అధిక దిగుబడి రావాలి నెంబర్ వన్. తర్వాత వారికి వారికి పెట్టుబడి ఖర్చు తగ్గాలి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మిల్లర్స్ కూడా అది అనుకూలంగా ఉండాలి. అంటే మిల్లర్స్ ఏమంటే వాళ్ళకు బియ్యం దిగుబడి ఎక్కువగా రావాలి. అయితే ఈ రకములో ఇప్పుడున్న అన్ని సన్న రకాల అన్నిటిలో కల్లా బియ్యం దిగుబడి ఎక్కువ, అంటే హెచ్ఆర్ఆర్ అంటారు, హైబ్రిడ్ హెడ్ రైస్ రికవరీ అంటాము. ఆ విధంగా బియ్యం దిగుబడి ఎక్కువ రావడం వల్ల మిల్లర్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. తర్వాత యాక్సెప్ట్ చేయాల్సిన వాళ్ళు ఎవరంటే కన్జ్యూమర్స్. గతంలో వినియోగదారులందరూ సాంబా మసూరి ఈ బా బీపీటీ తినేవాళ్ళు. అయితే కాలక్రమేణా ఇంకా సన్న రకాలకు వాళ్ళు ఇష్టపడడం వల్ల ఈ రకం ఇంకా సన్నగా ఉండడం వల్ల ఈ రకం కూడా వినియోగదారుల దగ్గర యాక్సెప్టెన్స్ వచ్చింది, ప్రాచుర్యం పొందింది అనమాట. ఆ విధంగా రైతులు, మిల్లర్స్, కన్జ్యూమర్స్ దీన్ని యాక్సెప్ట్ చేయడం వల్ల ఈ రకం బహుళ ప్రాచుర్యం పొందింది. అయితే మేము యూనివర్సిటీ తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ దీన్ని ఎక్కువ ప్రాచుర్యం కూడా చేయడం జరిగింది. ఎందువల్ల అంటే ఇది దిగుబడి ఎక్కువ ఉంది, తర్వాత మంచి నాణ్యత ఉన్నది కాబట్టి ప్రాచుర్యం చేయడం వల్ల ఆ ప్రాచుర్యం వల్ల ఇతర రాష్ట్రాలలో కూడా ఇది ఎక్కువ ప్రాచుర్యం పొందింది అనమాట.
ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై మూడు రకాల సన్నాలు రైతులు సాగు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో B P two one five five two zero four అలాగే తెలంగాణ సోనాకి బాగా రైతులు అట్రాక్ట్ అవుతున్నారు, వినియోగదారులు కూడా అంటే అట్రాక్ట్ అవుతున్నారు. ప్రత్యేకించి దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటంతో పాటు బహుళ పోషకాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, సైంటిస్టులు కూడా నిర్ధారించారు. ఈ క్రమంలో మార్కెట్లో డెబ్బై నుంచి డెబ్బై రూపాయల దాకా కిలో ధర పలుకుతుంది. దీని డిమాండ్ గల కారణాలు ఏమంటారు?
అయితే ముఖ్యంగా ఈ ఇప్పుడున్న మార్కెట్లో మనకు బియ్యం చూసుకున్నట్లయితే ఒకటి సాంబా మసూరి ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. దాని తర్వాత జై శ్రీరామ్ అని, హెచ్ఎంటి సోనా అని ఈ అతి సన్న గింజ రకాలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. సో దానిలాగే ఉండే ఈ R N R one five zero four Telangana Sona కూడా మనకు కన్జ్యూమర్స్ యాక్సెప్టెన్స్ రావడం జరిగింది. అయితే ఈ జై శ్రీరామ్ కానీ, హెచ్ఎంటీ కానీ, ఈ సాంబా మసూరి కానీ వాటికన్నా దీనికి ఉన్న ఒక ప్రత్యేక లక్షణం ఏంటంటే లో గ్లైసిమిక్ ఇండెక్స్. అంటే ఏంటంటే మనము మా మామూలుగా ఏ ఆహారం తిన్నా కూడా అది వెంటనే ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ తిన్నప్పుడు అవి మన జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళిన తర్వాత బ్లడ్ గ్లూకోజ్గా మారుతుంది, బ్లడ్ గ్లూకోజ్గా బ్లడ్లోకి ఎంటర్ అవుతాయి అన్నమాట. దాన్నే మనం గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. సో మనం తిన్న తర్వాత ఎంత ఫాస్ట్గా అది బ్లడ్ గ్లూకోజ్గా మారితే అంత మన షుగర్ లెవెల్స్ హై స్పైక్ అవుతాయి అనమాట. సో మనము ముఖ్యంగా ఏ రైస్ తిన్నా, ముఖ్యంగా మనకున్న రకాలన్నింటిలో కూడా రైస్లన్నింటిలో కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ దాదాపు యాభై నుంచి డెబ్బై, బాగా పాలిష్డ్ వైట్ రైస్ అయితే డెబ్బై పైన కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది అనమాట. అయితే ఈ రకానికి మనకు గ్లైసిమిక్ ఇండెక్స్ యాభై ఒకటి పాయింట్ ఆరుగా నిర్ధారించబడింది. ఇది ఎలా అంటే మేము మామూలుగా దాని కొరకు దీన్ని రూపొందించకపోయినా ఈ రకము బాగా ప్రాచుర్యం పొందే సమయంలో, ముఖ్యంగా విడుదల చేసే సమయంలో మేము పరీక్షించినప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం హోమ్ సైన్స్ విభాగం వాళ్ళు దీన్ని గుర్తించి దీనికి తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంది అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ ఎట్లా నిర్ధారిస్తారంటే మామూలు కెమికల్ టెస్ట్ కాకుండా క్లినికల్ టెస్ట్, కొంతమందికి దాన్ని తినిపించి వాళ్ళ గ్లూకోజ్ లెవెల్స్ టెస్ట్ చేసి నిర్ధారిస్తారట. ఆ విధంగా మా హోమ్ సైన్స్ విభాగం వాళ్ళు మొదలు గుర్తించారు. తర్వాత దాన్ని నిర్ధారణకు మేము నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇదే క్లినికల్ పద్ధతిలో గ్లైసిమిక్ ఇండెక్స్ పరీక్షలు జరిపి వాళ్ళు కూడా ఇది తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న రకంగా గుర్తించడం జరిగింది. ఏది క్లినికల్ పద్ధతి ద్వారా కొంతమంది మీద టెస్ట్ చేసి తర్వాత గ్లూకోజ్ లెవెల్స్ కనుక్కొని ఆ విధంగా ఇది లో గ్లైసిమిక్ ఇండెక్స్ వెరైటీగా మేము దీన్ని ప్ర ప్రచారం చేయడం జరిగిందనమాట. తిన్న కన్జ్యూమర్స్ కూడా మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, నిజమే సార్, ఇది తినడం వల్ల మాకు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ త్వరగా పెరగట్లేదు అని చెప్పడం జరిగింది. అయితే మేము దీన్ని ఏ విధంగా ఇచ్చామంటే ఇటు రైతులకు దిగుబడి ఎక్కువ వస్తుంది, అదేవిధంగా మిల్లర్స్కు బియ్యం దిగుబడి ఎక్కువ వస్తుంది, కన్జ్యూమర్స్ కూడా హెల్త్ పరంగా కూడా లాభాలు ఉన్నాయి. తర్వాత మనకు గింజ కూడా అతి సన్న గింజ ఏదైతే హెచ్ఎంటీ జైశ్రీరామ్లా ఉంటుందో దానిలాగా ఉండడం వల్ల దీన్ని మేము దిగుబడి కూడా ఎక్కువగా ఉంది, తర్వాత పెట్టుబడి ఖర్చు తక్కువగా ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రాచుర్యానికి బాగా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే దానికి అనుగుణంగానే దీని యొక్క విస్తీర్ణము తెలంగాణలో కానీ తర్వాత ఇతర రాష్ట్రాల రాష్ట్రాల్లో కానీ పెరిగిందనమాట. అయితే ఇది ఓ కేవలము డయాబెటిక్ పేషెంట్స్ తినాలా అన్నదానికి అలా ఏం లేదండి. ఇది యాక్చువల్గా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఎవరైనా తినొచ్చు, తొందరగా షుగర్ బ్లడ్లోకి రాదు. మామూలు వ్యక్తులు తినొచ్చు, అదేవిధంగా డయాబెటిక్ ఉన్న వాళ్ళు తింటే తొందరగా బ్లడ్ షుగర్ పెరగదన్నమాట, అంతే.
ఈ బహుళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని దేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా తెలంగాణ సోనాకు మంచి డిమాండ్ ఏర్పడింది. ఇటీవల కాలంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మన ఫిలిప్పీన్స్ వ్యవసాయ శాఖ మంత్రితో జరిపిన చర్చల్లో అంటే మా రాష్ట్రానికి కూడా ఎగుమతి చేయాలని చెప్పి అప్పీల్ చేశారు ఆయన. ఈ క్రమంలో ఫిలిప్పీన్స్తో పాటు పలు దేశాలకి ఎగుమతి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా సన్నాహాలు చేస్తుంది. అంటే మన భారతదేశం నుంచి ప్రత్యేకించి తెలంగాణ నుంచి నాలుగు నుంచి ఐదు మెట్రిక్ లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అంటే తెలంగాణ సోనా ఇతర సన్న రకాలు ఎగుమతి చేయాలని చెప్పి నిర్ణయించింది. దీన్ని ఎలా చూస్తారు?
అయితే మనకి ఈ మధ్య కాలంలో ఒకటి గ్లోబల్ రైస్ సమ్మిట్ అని జరిగిందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగులో గ్లోబల్ రైస్ సమ్మిట్లో వివిధ దేశాల నుంచి మనకి ప్రతినిధులు వచ్చారు, తర్వాత ఎక్స్పోర్టర్స్ వచ్చారు, మన దేశంలో ఎక్స్పోర్టర్స్ వచ్చారు, తర్వాత రాష్ట్ర ఎక్స్పోర్టర్స్ వచ్చారు. అప్పుడు మేము ఈ రకం యొక్క విశిష్టతను, తర్వాత దీనికి ఉన్న ప్రత్యేక లక్షణాలను, దీనికి ఉన్న అడ్వాంటేజెస్ను, తర్వాత ఇక్కడ సాగు చేసే విస్తీర్ణాన్ని ఆ అందరికీ ఆ ఆ యొక్క సమావేశంలో వివరించడం జరిగిందనమాట. అక్కడ చాలామంది మన గల్ఫ్ కంట్రీస్లో కానీ, తర్వాత అమెరికాలో కానీ మన వాళ్ళే ఎక్కువ ఈ సాంబా మసూరి రకాన్ని తింటూ ఉన్నారు. తర్వాత సాంబా మసూరి రకం ఎక్స్పోర్ట్ అవుతుంది అమెరికాలో కానీ, తర్వాత గల్ఫ్ కంట్రీస్లో కానీ. మన ఇక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా సాంబా మసూరిని తినడం వల్ల అది ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఈ రకాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అన్న చర్చ జరిగింది. అదేవిధంగా వివిధ దేశాల వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ రకంపై కొంత ఆసక్తి చూపడం జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో కేవలం వరి రకమే కాకుండా దానికి కొన్ని ఉన్న ప్రత్యేక లక్షణాలు, ముఖ్యంగా ఆరోగ్యపరమైన లక్షణాలు, ఐరన్ ఉండడము, జింక్ ఉండడం, విధంగా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండడం ఉన్న రకాలకు మనకు ప్రపంచవ్యాప్తంగా కొంచెం ప్రాధాన్యత పెరిగిందనమాట. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన రకానికి ఈ విధంగా డిమాండ్ వచ్చి ఉండవచ్చు.